Provident fund organisation E P F O November రెండు వేల ఇరవై నాలుగు తాత్కాలిక పేరోల్ డేటాను విడుదల చేసింది. నవంబర్లో పద్నాలుగు పాయింట్ ఆరు మూడు లక్షల మంది సభ్యులు చేరినట్లు EPFO తెలిపింది. అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగుతో పోలిస్తే ఇది తొమ్మిది పాయింట్ సున్నా ఏడు శాతం అధికం. నవంబర్ రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే ఈ సంఖ్యలో నాలుగు పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతం పెరుగుదల నమోదైంది. EPFO తెలిపిన వివరాల ప్రకారం నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో సుమారు ఎనిమిది పాయింట్ ఏడు నాలుగు లక్షల మంది ఈపీఎఫ్లో కొత్త సభ్యులు నమోదు చేసుకున్నారు. ఇది అక్టోబర్ రెండు సున్నా రెండు నాలుగుతో పోలిస్తే పదహారు పాయింట్ ఐదు ఎనిమిది శాతం అధికం. పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు వరకు సంవత్సరాల మధ్య వయసు వారు అత్యధికంగా నాలుగు పాయింట్ ఎనిమిది ఒకటి లక్షల మంది కొత్తగా సభ్యులుగా చేరారు. ఇది మొత్తం కొత్త సభ్యుల్లో యాభై నాలుగు తొంభై ఏడుగా ఉంది. సుమారు రెండు పాయింట్ నాలుగు సున్నా లక్షల మంది మహిళా సభ్యులు కొత్తగా చేరారు. ఇది అక్టోబర్ రెండు సున్నా రెండు నాలుగుతో పోలిస్తే పద్నాలుగు పాయింట్ తొమ్మిది నాలుగు శాతం పెరుగుదలను సూచించింది. ఇటీవల కొత్తగా చేరిన మొత్తం సభ్యుల్లో ఇరవై పాయింట్ ఎనిమిది ఆరు శాతం వాటాతో మహారాష్ట్ర అగ్రస్థానంలో నిలిచింది. Employees provident fund organisation E P F O ఏడు పాయింట్ ఆరు కోట్లకు పైగా చందాదారులకు ఇటీవల కొత్త సదుపాయాన్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. యాజమాన్యం కంపెనీ నుంచి తనిఖీ లేదా EPFO ఆమోదం లేకుండా ఉద్యోగులే వారి పేరు, పుట్టిన తేదీ, జాతీయత, లింగం, తల్లి తండ్రి పేరు, జీవిత భాగస్వామి పేరు, కంపెనీలో చేరిన రాజీనామా చేసిన తేదీ వంటి వ్యక్తిగత వివరాలను ఆన్లైన్లో మార్చుకునే వెసులుబాటును తెచ్చింది. అంతేగాక ఆధార్ ఓటీపీ సాయంతో EPF ఖాతాను కొత్త కంపెనీకి బదిలీ చేసుకోవచ్చు. ఇప్పటికే దరఖాస్తు చేసుకున్నట్టయితే యజమాని వద్ద పెండింగ్లో ఉన్న బదిలీ క్లెయిమ్ అభ్యర్థనను తొలగించి చందాదారులు నే రిటైర్మెంట్ ప్లానింగ్ అనేది ఆర్థిక ప్రణాళికలో కీలకమైన భాగం. సరైన ప్రణాళికలు ఎంచుకుని వాటిని అనుసరిస్తే రిటైర్మెంట్ తర్వాత సురక్షితమైన, సౌకర్యవంతమైన జీవితాన్ని గడపవచ్చు. ప్రస్తుతం మార్కెట్లో ప్రైవేట్ సంస్థలు విభిన్న రిటైర్మెంట్ స్కీమ్లతో వినియోగదారులకు ఆకర్షిస్తున్నాయి. కానీ ఆయా కంపెనీలు ఇస్తున్న హామీలపై చాలానే ప్రశ్నలొస్తున్నాయి. ఈ క్రమంలో ప్రభుత్వ ఆధ్వర్యంలోని ఫండ్స్ను ఎంచుకుని పదవీ విరమణ తర్వాత ఆర్థిక, సామాజిక భద్రత కలిగిన జీవితాన్ని సాగించవచ్చని నిపుణులు చెబుతున్నారు. ప్రభుత్వ ఆధ్వర్యంలోని పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ పీపీఎఫ్, ఉద్యోగుల భవిష్య నిధి E P F, national pension system N P S లను పదవీ విరమణ పథకాల్లో భాగంగా చాలామంది ఎంచుకుంటున్నారు.
వీటి గురించి ఈ కథనంలో తెలుసుకుందాం. Employees Provident Fund Organisation E P F O కీలక నిర్ణయం తీసుకుంది. చాలా మంది ఖాతాదారులు తరచుగా వారి EPFO ఖాతాలకు సంబంధించిన పలు సమస్యలను ఎదుర్కొంటారు. ముఖ్యంగా ఖాతా బదిలీలు, వ్యక్తిగత వివరాలను నవీకరించడం లేదా కంపెనీ నుండి నిష్క్రమించే తేదీని నమోదు చేయడం వంటి సమస్యలు ఉద్యోగులకు నిరాశను మిగుల్చుతున్నాయి. ఈ సమస్యలను పరిష్కరించడానికి EPFO నిరంతరం మార్పులు చేస్తోంది. తాజాగా ఖాతా బదిలీలకు సంబంధించి ప్రాసెస్ మరింత సులభతరం చేస్తుంది. ఇప్పుడు పీఎఫ్ ఖాతాదారుల పేరు, బర్త్డే వంటి వివరాలను మార్చుకోవడాన్ని మరింత సులభతరం చేసింది. ఇకపై యాజమాని గాని EPF ఆమోదం అవసరం లేకుండా ఆన్లైన్లో ఈజీగా మార్చుకునే వీలు కల్పించింది. ఈ కేవైసీ పూర్తి చేసిన EPFO ఖాతాలను యజమాని పర్మిషన్ లేకుండానే బదిలీ చేసుకునే సదుపాయాన్ని కూడా అందులో అందుబాటులోకి తీసుకొచ్చింది. కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ ఈ సేవలను రెండు రోజుల క్రితం ప్రారంభించారు. వీటి వల్ల EPFO ప్రక్రియ మరింత సులభతరం కావడంతో పాటు ఖాతాదారులపై పని ఒత్తిడి కూడా తగ్గుతుందని వెల్లడించారు. రెండు వేల పదిహేడు అక్టోబర్ ఒకటి తర్వాత ఓపెన్ చేసిన యుఎన్ఏ ఖాతాదారులు ఈ కొత్త సదుపాయాన్ని వినియోగించుకోవచ్చు. వివరాలను చేంజ్ చేసుకునేందుకు ఎలాంటి సపోర్టింగ్ డాక్యుమెంట్లు అవసరం ఉండదు. రెండు వేల పదిహేడు అక్టోబర్ ఒకటి ముందు జారీ అయిన యూనియన్ చందాదారుల విషయంలో EPF ఆమోదం అవసరం లేకుండానే యాజమాన్యమే అవసరమైన మార్పులు చేయవచ్చు. ఇందుకు అవసరమైన సపోర్టింగ్ డాక్యుమెంట్లను సైతం తగ్గించినట్లు అధికారులు తెలిపారు. ఆధార్ కార్డుతో లింక్ చేయని యుఎన్ఏ ఖాతాల విషయంలో ఏవైనా మార్పులు చేయాల్సిన సందర్భంలో మాత్రం యాజమాన్యానికి ఫిజికల్ డాక్యుమెంట్లు సమర్పించాల్సి ఉంటుంది. వారి వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత EPF ఆమోదం కోసం పంపించాల్సి ఉంటుంది. జాబ్లో చేరే సమయంలో ఆయా సంస్థలు పేర్లు, వైవాహిక స్థితి, సర్వీసు వివరాలు నమోదు చేయడంలో తప్పులు జరిగే అవకాశం ఉండడంతో ఇలాంటి తప్పులను సరిచేయడానికి ఉద్యోగులు ఆన్లైన్లో సంబంధిత డాక్యుమెంట్లతో రిక్వెస్ట్ పెట్టాల్సి ఉంటుంది. ఒకసారి యజమాని వెరిఫై చేసిన తర్వాత రిక్వెస్ట్ EPFO ఆమోదం కోసం పంపిస్తారు. ఈ ప్రక్రియను జాయింట్ డిక్లరేషన్గా నిర్వహిస్తారు. ఒక రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు ఈ సంవత్సరంలోనే ఎనిమిది లక్షల రిక్వెస్ట్లు వచ్చాయని మాండవియా తెలిపారు. తాజా నిర్ణయంతో నలభై ఐదు శాతం మందికి తక్షణమే ఊరట లభిస్తుందని, మరో యాభై శాతం కరెక్షన్లు యాజమాన్యం దగ్గర ఉన్నాయని, పరిష్కారం కానున్నాయని తెలిపారు. ఇప్పటికే ఎవరైనా సభ్యుల అభ్యర్థనలు యాజమాని వద్ద పెండింగ్లో ఉంటే డిలీట్ చేసి కొత్త సదుపాయాన్ని వినియోగించుకోవచ్చని ఆయన తెలిపారు. ఉద్యోగం మారినప్పుడు EPF ఖాతాను సులువుగా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు.
ఈ కేవైసీ పూర్తి చేసిన ఖాతాదారులు ఆధార్ ఓటీపీ ఎంటర్ చేసి యజమాని జోక్యం లేకుండానే బదిలీ చేసుకోవచ్చు. ఒకవేళ ఎవరైనా బదిలీ రిక్వెస్ట్ ప్రస్తుతం ఎంప్లాయర్ వద్ద పెండింగ్లో ఉంటే డిలీట్ చేసి నేరుగా ఈపీఓకే అభ్యర్థన పెట్టుకోవచ్చు. ఉద్యోగం మారిన సందర్భంలో EPF అకౌంట్ ట్రాన్స్ అభ్యర్థులను ఈపీఎఫ్కు చేరడానికి పన్నెండు నుంచి పదమూడు రోజుల సమయం పడుతుంది. బ్యాంకింగ్ వ్యవస్థతో సమానంగా EPFO సేవలు అందించడమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. వివిధ ఫ్యాక్టరీలలో పనిచేసే కార్మికులు, ఉద్యోగులందరూ EPF పథకం కిందకు వస్తారు. ప్రతి నెలా వారి జీతం నుంచి కొంత మొత్తం దానిలో జమనవుతుంది. అంతే మొత్తాన్ని కంపెనీ కూడా కలుపుతుంది. EPF కోసం నెలవారీ బేసిక్ జీతంలోని కొంత మొత్తం చెల్లించాలి. బేసిక్ జీతం ప్రకారం ఎంత కట్టాలో లెక్కిస్తారు. దానికి సమానమైన మొత్తాన్ని కంపెనీ చెల్లిస్తుంది. అయితే ఉద్యోగికి ఇష్టమైతే మరింత ఎక్కువ కట్టుకోవచ్చు. ఈపీఎఫ్కు వచ్చిన చందాలను రుణ సాధనాల్లో పెట్టుబడి పెడతారు. ఇటీవలే పీఎఫ్ నిధిలో ఐదు శాతాన్ని ఈక్విటీ మార్కెట్లలో EPFO ఇన్వెస్ట్ చేస్తోంది. దీనికి కూడా గరిష్టంగా పదిహేను శాతం వరకు పరిమితి ఉంది. ఈ పథకంలో చందాదారులందరికీ వడ్డీ ఒకే రకంగా అందిస్తారు. గతేడాది ఎనిమిది పాయింట్ ఏడు శాతం అమలు చేశారు. దేశంలో వడ్డీ రేట్లు తగ్గుతున్న నేపథ్యంలో అదే స్థాయిలో కొనసాగవచ్చు, లేకపోతే తగ్గవచ్చు. ప్రైవేటు కంపెనీల్లో పనిచేసే వేతన జీవులకు మాత్రమే EPF అందుబాటులో ఉంటుంది. సుమారు ఇరవై మందికి పైగా ఉన్న ప్రతి కంపెనీ తన ఉద్యోగులకు EPF అమలు చేయాలి. ఆదాయపు పన్ను చట్టంలోని సెక్షన్ ఎనభై సి కిందకు EPF వస్తుంది. దీని ప్రకారం గరిష్టంగా ఒకటి లక్ష యాభై వేల రూపాయలు వరకు పన్ను మినహాయింపులు పొందవచ్చు. రిటైర్మెంట్ తర్వాత మెచ్యూరిటీ సమయంలో మొత్తం ఈపీఎఫ్ను పన్ను ప్రసక్తి లేకుండా విత్ డ్రా చేసుకోవచ్చు. ఏప్రిల్ రెండు వేల నాలుగు తర్వాత విధుల్లో చేరిన ప్రభుత్వ ఉద్యోగులందరికీ ఎన్పీఎస్ను తప్పనిసరి చేశారు. వీరితో పాటు వ్యాపారవేత్తలు, స్వయం ఉపాధి పొందుతున్న మహిళలు, సంఘటిత, అసంఘటిత రంగాల్లో పనిచేసే ప్రజలు కూడా ఎన్పీఎస్లో పెట్టుబడి పెట్టవచ్చు. ప్రైవేటు కంపెనీ ఉద్యోగులు తమ రిటైర్మెంట్ ప్రణాళిక కోసం ఈపీఎఫ్తో పాటు ఎన్పీఎస్లో కొనసాగవచ్చు. ఈ పథకానికి ఎంత పెట్టుబడి పెట్టాలో చందాదారులే నిర్ణయించుకోవచ్చు. ఒకేసారి ఏక మొత్తంలోనైనా, వాయిదాల రూపంలోనైనా చెల్లించే అవకాశం ఉంది. ఒక ఆర్థిక సంవత్సరంలో కనిష్టంగా రూ ఆరు వేలు కట్టాల్సి ఉంటుంది. గరిష్ట పరిమితి లేదు. ఈక్విటీ, డెట్ సాధనాల్లో ఏ రకంగా పెట్టుబడి పెట్టాలన్నది ఇన్వెస్టరే నిర్ణయించుకోవచ్చు. పదేళ్లు, అంతకన్నా ఎక్కువ కాలం పెట్టుబడి పెడితే రాబడి బాగుంటుంది.
EPF స్కీమ్ కన్నా దాదాపు రెండు నుంచి మూడు శాతం ఎక్కువగా వస్తుంది. ఆదాయపు పన్ను చట్టంలోని ఎనభై సిసిడి ఒకటి బి కిందకు ఎన్పిఎస్ వస్తుంది. దీని ద్వారా ఏడాదికి గరిష్టంగా యాభై రూపాయలు వేల వరకు మినహాయింపు పొందవచ్చు. ఇది ఎనభై సికి అదనంగా అందిస్తారు. ఇది Employees Provident Fund Organisation E P F O ద్వారా నిర్వహించబడుతుంది. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ EPF పథకంలో అంతర్భాగంగా పనిచేస్తుంది. ఈ పథకం ఉద్యోగంలో ఉండగా దురదృష్టవశాత్తు మరణించిన ఉద్యోగుల కుటుంబాలకు ఆర్థిక సహాయం అందిస్తుంది. ఈ పథకం కింది అర్హతలు ఉన్న ప్రైవేట్ రంగ ఉద్యోగులందరూ ఈడీఎల్ఐ పథకం పరిధిలోకి వస్తారు. లో సభ్యత్వం కలిగి ఉండాలి. ఉద్యోగం చేస్తూ ఉండగా ఉద్యోగి మరణిస్తే అది వారి కుటుంబ సభ్యులకు వస్తుంది. EPFO చట్టం వర్తించే సంస్థలో ఉద్యోగం చేస్తూ ఉండాలి. సాధారణంగా ఇరవై లేదా అంతకంటే ఎక్కువ మంది ఉద్యోగులు ఉన్న సంస్థలకు ఇది వర్తిస్తుంది. ఈఎల్ఐ పథకం యొక్క ప్రధాన ఉద్దేశ్యం EPF సభ్యులైన ఉద్యోగులకు జీవిత బీమా కవరేజీని అందించడం. ఉద్యోగి మరణిస్తే వారి కుటుంబానికి ఆర్థిక భరోసా కల్పించడం ఈ పథకం యొక్క ముఖ్య లక్ష్యం. ఈఎల్ఐ పథకం EPF సభ్యులకు ఉచిత జీవిత బీమా రక్షణను అందిస్తుంది. ఉద్యోగులు ఈ పథకం కోసం ప్రత్యేకంగా ఎటువంటి ప్రీమియం చెల్లించాల్సిన అవసరం లేదు. యజమాని మాత్రమే దీనికి విరాళం అందిస్తారు. ఉద్యోగి మరణిస్తే చట్టబద్ధమైన వారసులు లేదా నామినీ ఈ పథకం కింద ప్రయోజనం పొందుతారు. ఏప్రిల్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఒక్క నుండి ఈఈల కింద గరిష్ట ప్రయోజనం ఏడు రూపాయలు లక్షలకు పెంచబడింది. దీనికి ముందు ఇది ఆరు రూపాయలు లక్షలుగా ఉండేది. క్లెయిమ్ మొత్తం గత పన్నెండు నెలల సగటు బేసిక్ జీతం, బేసిక్ వేతనం, కరువు భత్యం ఆధారంగా లెక్కిస్తారు. ఈ మొత్తానికి ముప్పై ఐదు రెట్లు వరకు బెనిఫిట్ లభిస్తుంది. అయితే గరిష్ట పరిమితి ఏడు లక్షల రూపాయలు. ఈడీఎల్ఐ పథకానికి ఉద్యోగులు ఎటువంటి విరాళం చెల్లించాల్సిన అవసరం లేదు. యజమాని మాత్రమే ఉద్యోగి యొక్క బేసిక్ వేతనం, కరువు భత్యంలో సున్నా పాయింట్ ఐదు శాతం విరాళంగా అందిస్తారు. గరిష్ట వేతన పరిమితి పదిహేను వేల రూపాయలు వరకు మాత్రమే వర్తిస్తుంది. అంటే యజమాని గరిష్టంగా నెలకు డెబ్బై ఐదు రూపాయలు విరాళం చెల్లిస్తారు. ఈడీఎల్ఐ పథకం కింద లభించే ప్రయోజనాలు: ఉద్యోగి ఉద్యోగంలో ఉండగా మరణిస్తే అతని ఆమె నామినీ లేదా చట్టబద్ధమైన వారసులు కింది ప్రయోజనాలను పొందుతారు. ఇది గత పన్నెండు నెలల సగటు బేసిక్ జీతానికి ముప్పై ఐదు రెట్లు వరకు బెనిఫిట్ పొందుతారు. గరిష్ట బెనిఫిట్ ఏడు లక్షల రూపాయలు కాగా కనీస హామీ ప్రయోజనం రెండు పాయింట్ ఐదు లక్షల రూపాయలు. ఈఎల్ఐ పథకంతో పాటు యజమానులు తమ ఉద్యోగుల కోసం గ్రూప్ లైఫ్ ఇన్సూరెన్స్ పథకాన్ని కూడా ఎంచుకోవచ్చు.
ఈ పథకం ఈఎల్ఐ ద్వారా అందించబడే కవరేజీకి సమానంగా లేదా అంతకంటే ఎక్కువగా ఉండాలి. గ్రూప్ లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీల ద్వారా అందించబడుతుంది మరియు యజమాని ప్రీమియం చెల్లిస్తారు. ఈఎల్ఐ పథకం యొక్క ప్రాముఖ్యత. ఈఎల్ఐ పథకం తక్కువ వేతనాలు పొందే ప్రైవేట్ రంగ ఉద్యోగులకు ఒక ముఖ్యమైన ఆర్థిక భద్రత కల్పిస్తుంది. ఈ పథకం ద్వారా ఉద్యోగులు ఎటువంటి ప్రీమియం చెల్లించకుండానే జీవిత బీమా కవరేజీని పొందుతారు. ఇది ఉద్యోగి మరణించినప్పుడు వారి కుటుంబానికి ఆర్థికంగా ఆసరాగా నిలుస్తుంది.